జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్ జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం, అంజద్ బాషా గారి నాయకత్వం, సురేష్ బాబు గారి నాయకత్వం.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై.
ఓకేనా? నాయకత్వం జై జగన్.
మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉండే నిరుపేద విద్యార్థిని విద్యార్థుల కోసము, మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉండే పేద బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం తీసుకొచ్చిన 17 గవర్నమెంట్ ఆధ్వర్యంలో కొత్త మెడికల్ కాలేజీలను మరి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం, మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఆ ప్రైవేటీకరణకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తూ మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారంగానే ఈ రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి రేపు 12వ తేదీ బుధవారం రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ హెడ్ క్వార్టర్లలో పెద్ద ఎత్తున ప్రజల్ని కలుపుకొని, ప్రజల్ని భాగస్వాములుగా చేసుకొని మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, నాయకురాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, జగనన్న అభిమానులు, మరి అదేవిధంగా యువత, విద్యార్థులు కలిసి వచ్చే అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని, కలిసి వచ్చే అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని, కలిసి వచ్చే అన్ని విద్యార్థి సంఘాలను కలుపుకొని రేపు 12వ తేదీ బుధవారము పెద్ద ఎత్తున అన్ని నియోజకవర్గ హెడ్ క్వార్టర్లలో ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే కడప నగరంలో కూడా పెద్ద ఎత్తున 12వ తేదీ బుధవారము ఉదయం 10 గంటలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయం నుంచి ర్యాలీ ప్రారంభమై మరి ఆర్డీఓ ఆఫీస్ వరకు మరి ఆ ర్యాలీని కొనసాగించడం జరుగుతుంది. మరి ఆర్డీఓ గారిని కలిసి వినతి పత్రాన్ని మరి ఏదైతే ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మరి ప్రజలు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా వివరంగా వివరించి మరి ఒక రిప్రజెంటేషన్ని ఆర్డీఓ గారికి ఆర్డీఓ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. మరి ఇవాళ ఒకటే, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 మాసాలు కావస్తుంది. మరి ఈ 18 మాసాలలో మరి ఈ కూటమి ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తూ మరి ఏదైతే ఎన్నికల ముందు ప్రజలకిచ్చిన హామీలన్నీ కూడా తుంగలో తొక్కి నీరు గారుస్తూ మరి ఏ ఒక్క హామీని కూడా ఈ రాష్ట్ర ప్రజలకు అందించుకోకుండా మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం తీసుకొచ్చిన ఏదైతే మెడికల్ కాలేజీలు ఒకేసారి 17 కొత్త మెడికల్ కాలేజీలు, అది కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో, ఇది ఒక చరిత్ర. ఎందుకు చెప్తున్నానంటే ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు. ఈ 76 సంవత్సరాలలో మన రాష్ట్రంలో ప్రభుత్వ ఆధ్వర్యంలో ఎన్ని మెడికల్ కాలేజీలు నడుస్తున్నాయి అంటే 12 మాత్రమే. మరి ఆ 12లో కూడా ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డిగా ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో మరి ఆయన 5 ఏళ్ల కాలంలో 5 కొత్త ప్రభుత్వ ఆధ్వర్యంలో మరి Rajiv Gandhi Institute of Medical Sciences అనే పేరుతో 5 కొత్త మెడికల్ కాలేజీల్ని మరి ఈ రాష్ట్రంలో తీసుకురావడం జరిగింది. అంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రాక మునుపు వరకు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీలు ఎన్ని అయ్యా అంటే కేవలం 7 మాత్రమే. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రభుత్వ ఆధ్వర్యంలో 5 కొత్త మెడికల్ కాలేజీల్ని తీసుకురావడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకేసారి ప్రభుత్వ ఆధ్వర్యంలో 17 కొత్త మెడికల్ కాలేజీల్ని కేంద్ర ప్రభుత్వాన్ని మెప్పించి ఒప్పించి తీసుకొచ్చిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. మరి ఎందుకు ఈ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారనేది కూడా మన అందరూ కూడా గ్రహించాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం చూశాం, కరోనా లాంటి మహమ్మారి మరి ఈ రాష్ట్ర ప్రజలే కాదు, దేశ ప్రజలే కాదు, యావత్ ప్రపంచమంతా కూడా అతలాకుతలమైన పరిస్థితి. యావత్ ప్రపంచంలో ప్రజలందరూ కూడా ఇబ్బంది పడిన పరిస్థితి మనం స్పష్టంగా గమనించాం. మరీ ముఖ్యంగా మన రాష్ట్రంలో ఇలాంటి మెడికల్ కాలేజెస్ లేనందువల్ల, పెద్ద పెద్ద హాస్పిటల్స్ లేనందువల్ల, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ లేనందువల్ల మన రాష్ట్రంలో వైద్యం కోసం ఈ రాష్ట్రంలో ప్రజలు పడిన ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. సామాన్యమైన పేద మధ్యతరగతి కుటుంబాలు చాలా ఇబ్బంది పడిన పరిస్థితులు మనం గమనించాం. బాగా సంపన్నులు, డబ్బులుండే వాళ్ళు డబ్బులు పెట్టుకొని లక్షల రూపాయలు పెట్టుకొని మరి హైదరాబాదు, మరి చెన్నై, బెంగళూరు అలాంటి సుదూర ప్రాంతాలకు వెళ్ళి మరి అలాంటి కరోనా లాంటి మహమ్మారి మరి ఆ వ్యాధిని మరి నయం చేసుకున్న పరిస్థితి మనం చూశాం. కానీ మన రాష్ట్రంలో, విడిపోయిన రాష్ట్రంలో మనకు ఇలాంటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ లేనందువల్ల మరి ఈ రాష్ట్రంలో ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. అలాంటి పాండమిక్ సిచ్యువేషన్లో ఈ రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడ్డారని గ్రహించి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ పాండమిక్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి అని చెప్పి భావించి మరి 17 కొత్త మెడికల్ కాలేజీని తీసుకురావడం జరిగింది. అంటే ఇవాళ ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఒక్క మెడికల్ కాలేజీ అంటే ఏంటంటే ఒక టీచింగ్ కాలేజ్ ఉంటుంది, దానికి అనుసంధానంగా 500 నుంచి 650 పడకల టీచింగ్ హాస్పిటల్ కూడా అందుబాటులోకి వస్తుంది. మరి అదే ఈ 17 కొత్త మెడికల్ కాలేజీలు మన రాష్ట్రంలో వస్తే సుమారుగా 2550 మెడికల్ సీట్లు, ఎంబీబీఎస్ సీట్లు అదనంగా ఈ రాష్ట్ర విద్యార్థిని విద్యార్థులకు అందుబాటులోకి వస్తాయి. మరి అదే కాకుండా ప్రతి జిల్లాలో మరి 500 నుంచి 650 పడకల ఆసుపత్రి అక్కడ ఏర్పాటు చేస్తే మరి ఆ ప్రాంతంలో ఉండే పేద బడుగు బలహీన వర్గాల మరి అక్కడ పేద ప్రజలకందరికీ కూడా మెరుగైన వైద్యం అక్కడే వాళ్ళ ప్రాంతంలోనే అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంటుంది.
మరి అలాంటి ఒక మంచి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు కూడా ఆలోచన కూడా చేయనటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజల మీద ఆయనకుండే ప్రేమానురాగాలు మరి అలాంటివి, పేద బడుగు బలహీన వర్గాల మీద మరి ఆయనకుండే ప్రేమ అలాంటిది. దాన్ని చాటి చెప్తూ మరి 17 కొత్త మెడికల్ కాలేజీలను తీసుకురావడం జరిగింది. మరి ఇవాళ ఈ మీడియా ముఖంగా నేను మరి ఇవాళ ఈ కూటమి పెద్దలు మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడికి ఒక ప్రశ్న అడుగుతున్నాను. అయ్యా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇప్పటికే 3 పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. అంటే 15 ఏళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన ఏకైక వ్యక్తివి నువ్వు. నీ 15 ఏళ్ల ముఖ్యమంత్రిగా పనిచేసిన సందర్భంలో మరి ఏనాడైనా నువ్వు ఒక్కటంటే ఒక్కటన్నా ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీ రాష్ట్రానికి తీసుకొచ్చావా? ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎంతసేపు ఉన్నా చంద్రబాబు నాయుడు పేదల గురించి ఆలోచన చేయడు, పేద బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచన చేయడు, మధ్యతరగతి కుటుంబాల గురించి ఆలోచన చేయడు. ఆయన తపన అంతా కూడా సంపన్నుల గురించి, కార్పొరేట్ సంస్థలకు ఏ రకంగా అప్పనంగా అంటబెట్టాలి, మరి ఆ ఆలోచనతోనే మరి ఇవాళ మరి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఉంటుంది. మరి ఆ ఆలోచనలో భాగంగానే మరి ఇవాళ ఈరోజు చూస్తున్నాం, ఈ రాష్ట్రాన్ని అమ్మే కార్యక్రమాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు అండ్ కంపెనీ ఈరోజు అన్ని కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితి. ఈ రాష్ట్రాన్ని పూర్తి స్థాయిగా అమ్మేయాలి. ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఈరోజు మన టూరిజంని ఈరోజు అమ్మేసే కార్యక్రమం జరుగుతుంది. మరి ఇదే 17 మెడికల్ కాలేజీల్ని కూడా ఈరోజు ప్రైవేట్ వ్యక్తులకు దారదత్తం చేసేదానికి ఈరోజు అడుగులు ముందుకు వేస్తున్నాడు. మరి అదేవిధంగా ఎక్కడ చూసినా కూడా స్థలాల విషయం చూస్తే కోట్లాది రూపాయలు విలువ చేసే స్థలాలు ఉర్సా లాంటి కంపెనీలకు, లూలు మాల్లకు, అది ఎలాంటి ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేని కంపెనీలకు, ఆ కంపెనీలు కూడా ఎలాంటి కంపెనీలు అంటే ఒక హైదరాబాద్లో ఒక అపార్ట్మెంట్లో రిజిస్టర్ అయిన కంపెనీ, ఒక చిన్న 2 బెడెడ్ అపార్ట్మెంట్లో రిజిస్టర్డ్ అయిన కంపెనీ, ఆ కంపెనీకి ఎలాంటి చరిత్ర లేని కంపెనీలకు ఈరోజు వేలాది కోట్ల రూపాయల విలువ చేసే భూముల్ని దారాదత్తంగా 1 ఎకరా రూపాయికి అమ్మేసే కార్యక్రమాన్ని మరి ఈరోజు చంద్రబాబు నాయుడు మరి అతని తనయుడు లోకేష్ శ్రీకారం చుట్టడం జరిగింది.
మరి దాంట్లో భాగంగానే మరి ఈరోజు 17 కొత్త మెడికల్ కాలేజీల్ని కూడా ఈరోజు ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. మరి దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించడమే కాకుండా మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ప్రజలను భాగస్వాములుగా చేసుకుంటున్నాం. మరి ఇవాళ అన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రతి గ్రామంలో, ప్రతి డివిజన్లో, ప్రతి వీధుల్లో కూడా ఈరోజు రచ్చబండ కార్యక్రమాలు పెట్టడం జరుగుతుంది. మరి ఈ ప్రైవేటీకరణ పైన మరి ప్రజల్ని కూడా భాగస్వాములు చేసుకోవాలి, వాళ్ళలో కూడా అవేర్నెస్ తీసుకురావాలి, వాళ్ళలో కూడా చైతన్యం తీసుకురావాలి. మరి ఏ విధంగా మరి ఈ ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీ మరి హాస్పిటల్ వస్తే మరి ఈ రాష్ట్రంలో ఉండే విద్యార్థిని విద్యార్థులకు ఏ రకంగా మేలు జరుగుతుంది, మరి అదే మెడికల్ కాలేజీ ప్రైవేట్ చేతులకు వెళ్ళిపోతే మరి ఈ రాష్ట్రంలో ఉండే పేద బడుగు బలహీన వర్గాలు ఆ విద్యార్థిని విద్యార్థులకు ఎలాంటి నష్టం జరుగుతుందో, మరి అదేవిధంగా మరి ఒక హాస్పిటల్ ద్వారా మరి పేద బడుగు బలహీన వర్గాలకందరికీ కూడా మరి మెరుగైన ఉచిత వైద్యం ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తే వాళ్ళకు అందుబాటులోకి వస్తుంది. అదే హాస్పిటల్ ప్రైవేట్ వ్యక్తుల చేతికి వెళ్ళిపోతే మరి వైద్యం కూడా మరి ఏదైతే ఒక వ్యాపారంగా మలిచే పరిస్థితి ఈ రాష్ట్రంలో రాబోతుందని చెప్పి వాళ్ళలో చైతన్యం తీసుకొచ్చి మరి ఈరోజు వాళ్ళ ద్వారా మరి కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ముమ్మరంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా మన కడప నియోజకవర్గంలో మరి అన్ని 50 డివిజన్లలో కూడా ప్రతి డివిజన్లో కూడా మనం రచ్చబండ కార్యక్రమాలు పెట్టి ప్రజల్లో చైతన్యం తీసుకురావడం జరిగింది. ప్రతి కూడల్లో కూడా ఈరోజు మరి క్యాంపులు పెట్టి మరి కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. నిజంగా ఆ క్యాంపుల్లో కానీ మనం ఎక్కడ ఏ విధుల్లో ఏ ఇంటికాడికి గడప గడపకు వెళ్ళినా కూడా ప్రజలు స్వచ్ఛందంగా మహిళలు, యువత, విద్యార్థులు, విద్యార్థినీలు అందరూ కూడా పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా వాళ్ళు మేము సైతం అని చెప్పి ఈరోజు వాళ్ళందరూ కూడా కోటి సంతకాల్లో భాగస్వాములు కావడం జరిగింది. మరి ఇవాళ ఈ కోటి సంతకాల్లో భాగస్వాములైన నా కడప నియోజకవర్గ ప్రజలకందరికీ కూడా పేరు పేరున చేతులు జోడించి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం విజయవంతం చేసినందుకు మీకందరికీ కూడా చేతులు జోడించి మీకందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలగాలి అంటే, ఈ ప్రభుత్వానికి బుద్ధి రావాలి అంటే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడికి కనువిప్పు కలగాలంటే ఖచ్చితంగా మీ యొక్క సహాయ సహకారాలు ఎంతో అవసరము.
ఈ కడప నియోజకవర్గంలో ప్రజలకు అందరికీ కూడా నేను మరొక్కసారి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మీరు ఏ రకంగా కోటి సంతకాలు విజయవంతం చేసేదానికి మీ యొక్క సహాయ సహకారాలు ఏ విధంగా అందించారో, మరి రేపు 12వ తేదీ బుధవారం నాడు జరగబోయే పెద్ద ర్యాలీలో కూడా మీరు కూడా స్వచ్ఛందంగా యువత, విద్యార్థులు, మహిళలు, ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు ఎవరైతే ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తున్నారో వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున మీరందరూ కూడా ఆ ర్యాలీలో పాల్గొని ఆ ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా మీకందరికీ కూడా సవినయంగా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఖచ్చితంగా రేపు ఈ ర్యాలీ విజయవంతమైతే ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలుగుతుంది. మరి ఏదైతే ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ కాకుండా మరి ఖచ్చితంగా అడ్డుకోగలుగుతాం. మీ యొక్క సహాయ సహకారాలతో, మరి మీరు చేసిన కోటి సంతకాలతో, మీరు చేసిన కోటి సంతకాలన్నీ కూడా మా రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చేర్పించడం జరుగుతుంది. మరి మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి గవర్నర్ గారిని కలవడం జరుగుతుంది. మరి అవకాశం వస్తే మరి ఈ దేశ ఏదైతే రాష్ట్రపతి గారిని కూడా కలిసి, అయ్యా మా రాష్ట్రంలో ఈరోజు కోటి కోటి మందికి పైగా మరి ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తున్నారు, ఖచ్చితంగా దీనికి ఆపాలని చెప్పి కూడా మరి గవర్నర్ గారిని మరి రాష్ట్రపతి గారిని కూడా కోరడం జరుగుతుంది. కాబట్టి మరి ఏదైతే ఈ ప్రభుత్వం తీసుకుంటున్న ఇలాంటి అనాలోచితమైన నిర్ణయాలు, ప్రజలకు భారమయ్యే నిర్ణయాలు, దాన్ని ఖచ్చితంగా మనము అడ్డుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి పౌరుడికి ఉంది. మరి అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలకు కూడా చెప్తున్నాను. మరి ఇవాళ ఒకటే మీకు అందరు కూడా, మీరందరు కూడా ఈ ప్రైవేటీకరణకు మీరందరు కూడా మరి మీరు ఏదైతే ప్రైవేటీకరణకు మీరు ఏదైతే అందరు కూడా దీనికి వ్యతిరేకిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రేపు 12వ తేదీ జరగబోయే ర్యాలీలో మీరందరూ కూడా స్వచ్ఛందంగా మీరు కూడా పాల్గొని మరి ఆ ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కూడా మరొక్కసారి విజ్ఞప్తి చేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు అందరినీ కూడా కలుపుకొని, అందరినీ కూడా మన డివిజన్ ప్రజల్ని కలుపుకొని మరి ఖచ్చితంగా పెద్ద ఎత్తున మరి ఆ ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఒక విజనరీ నాయకుడు అని చెప్పుకుంటుంటాడు, విజనరీ నాయకుడు అని చెప్పుకుంటుంటాడు. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఈ రాష్ట్రంలో సచివాలయాలు సుమారుగా 10,500 సచివాలయాలు తీసుకొచ్చి ప్రతి 2,000 జనాభా ఉండే ప్రతి గ్రామంలో ఒక సచివాలయం ఉండాలి. మరి ఆ సచివాలయంలో మన నిరుద్యోగ యువతి యువకులకు మరి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించి సుమారుగా ఈ రాష్ట్రంలో 1,35,000 మందికి మరి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తూ మరి ఆ సచివాలయం తీసుకొచ్చి, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి మరి అదేవిధంగా ప్రతి 50 కుటుంబాలకు ఒక వాలంటీర్లను పెట్టి ప్రభుత్వం నుంచి అందే ప్రతి సంక్షేమ పథకం మరి వాళ్ళ ముంగిటికి చేర్పిస్తే, మరి ఈ పెద్ద మనిషి ఎవరైతే విజనరీ అని చెప్పుకుండే చంద్రబాబు నాయుడు గారు మరి ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సచివాలయాలను పేరు మార్చడం జరిగింది. ఏమని? విజన్ యూనిట్ అని. అంటే విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు చెప్పుకునే నాయకుడు ఎవరు? విజన్ కలిగిన నాయకుడు ఎవరు? విజన్ కలిగిన నాయకుడు సచివాలయాలు ఎవరు తీసుకొచ్చారు? మరి దానికి ఏం పేరు పెడుతున్నారు? Vision unit. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒప్పుకున్నట్టే కదా జగన్మోహన్ రెడ్డి విజనరీ నాయకుడని. చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారిని విజనరీ నాయకుడని ఒప్పుకున్నాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తుంది ఏంటి? మరి పేర్లు మార్చే కార్యక్రమం. జగన్మోహన్ రెడ్డి గేమ్ చేంజర్ అయితే మరి ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమంటే నేమ్ చేంజర్. గేమ్ చేంజర్కు నేమ్ చేంజర్కు తేడా గమనించండి. గేమ్ చేంజర్ అనేవాడు ఎప్పుడు ప్రజలకు ఏ ఏ అవసరాలు వస్తాయి అని చెప్పి గుర్తించి ముందే గుర్తించి మరి అలాంటి పథకాలు కానీ అలాంటి వ్యవస్థలు తీసుకొస్తాడు. నాడు నేడు ఎలాంటి వ్యవస్థ అది? మరి ఈ రాష్ట్రంలో ఉండే ప్రభుత్వ బడులన్నీ కూడా ఈరోజు రూపుమాపడం జరిగింది. మన బడి మన భవిష్యత్ అని చెప్పి మరి ఈరోజు పేరు మార్చడం జరిగింది. మరి ఈ రకంగా అన్నీ కూడా రైతు భరోసా కేంద్రాలు ఆ రోజు రైతులకందరు కూడా అండగా నిలబడాలని చెప్పి మరి ఆ రోజు ప్రతి గ్రామంలో ఒక రైతు భరోసా కేంద్రం తీసుకొస్తే దాని పేరు రైతు భరోసా పెడితే దాన్ని ఈరోజు పేరు మార్చి అన్నదాత సుఖీ భవ అంట.
అదే కాదు, జగనన్న కాలనీలు, జగనన్న ఒక విజనరీ నాయకుడు, పేద బడుగు బలహీన వర్గాలకందరికి కూడా ఒక కాలనీలు కాదవి, ఒక ఊర్లుగా తయారు చేశాడు. అలాంటి ఊర్లు ఈరోజు పేరు మార్చి ఎన్టీఆర్ నగర్లుగా మార్చే కార్యక్రమం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. మరి ఆ రోజు ప్రతి పేద విద్యార్థి చదువుకోవాలి, మరి పేదరికం చదువుకు అడ్డు రాకోకూడదు, మరి వాళ్ళ తల్లిదండ్రులు కూడా మరి వాళ్ళ పిల్లల్ని స్కూల్కు పంపిస్తే మరి ప్రోత్సాహకరంగా వాళ్ళకు అమ్మఒడి ఇస్తా అని చెప్పి మరి ఒక పథకాన్ని ప్రవేశపెట్టి మరి ఆ పథకం పేరు అమ్మఒడి అని పేరు పెడితే మరి ఇవాళ నేమ్ చేంజర్ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు, దానికి తల్లికి వందనం అని చెప్పి నేమ్ చేంజ్ చేయడం జరిగింది.
తల్లికి వందనం.
మరి అదే కాకుండా ప్రతి గవర్నమెంట్ స్కూల్లో ప్రతి విద్యార్థి వాళ్ళకు పౌష్టికరమైన ఆహారాన్ని అందించాలి.
గోరు
ఒక మెనూ పెట్టి సోమవారం ఒక మెనూ, మంగళవారం ఒక మెనూ, బుధవారం ఒక మెనూ, ఒక రోజు తిన్న మెనూ మరుసటి రోజు ఉండకూడదు అని చెప్పి స్వయంగా ఆయన టేస్ట్ చేసి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మరి అలాంటి ఏదైతే ఒక పథకాన్ని పెట్టి దాని పేరు గోరుముద్ద పెడితే దాన్ని ఈరోజు నేమ్ చేంజర్ ముఖ్యమంత్రి ఏం చేశాడు, మధ్యాహ్న భోజనం పథకం అని పేరు మార్చాడు.
గోరుముద్ద. మధ్యాహ్న భోజనం. మధ్యాహ్న భోజనం. ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర.
మరి ఈ రకంగా చెప్పుకుంటుంటే అన్ని పథకాలు సేమ్ జగన్మోహన్ రెడ్డి పథకాలే, కానీ ఇవాళ ఈ ముఖ్యమంత్రి కేవలం పేరు మార్చి మేము చేసుకున్నామని చెప్పి, మేము చేస్తున్నామని చెప్పి వాళ్ళ ఖాతాలో వేసే కార్యక్రమాన్ని మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ పెద్దలు నాయకులందరూ కూడా అదే పంతన వాళ్ళు పాడే పరిస్థితి ఉంది. మరి ముఖ్యంగా ఈరోజు చూస్తే చాలా ప్రాంతాల్లో, మరి ముఖ్యంగా మన కడప నియోజకవర్గంలో చూసుకుంటే కొన్ని వందల కోట్ల రూపాయలు వెచ్చించి మేము ఈ నగరాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం చేస్తే, మరి ఈరోజు సోకాల్డ్ తెలుగుదేశం పార్టీ నాయకులని చెప్పుకొని పచ్చ కండవాలు వేసుకొని తిరుగుతున్న నాయకులు ఏం చేస్తున్నారంటే, మేము కోట్ల రూపాయలు వెచ్చించి రోడ్లు వేస్తే ఈ నాయకులు ఆ రోడ్డుకు మధ్యలో ఒక ఇది ఏమంటారు స్పీడ్ బ్రేకర్ వేసి సెల్ఫీలు పెట్టుకొని మేము స్పీడ్ బ్రేకర్లు వేసామని చెప్పే దుస్థితికి మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు వచ్చారు.
స్పీడ్ బ్రేకర్. సిగ్గు.
కార్యకర్తలు కొంచెం జాగ్రత్తగా ఉండమని.